నమస్తే అందరికీ, welcome to H D vlogs nine eight four eight. ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.
మనసు ప్రశాంతంగా ఉండాలంటే అప్పుడప్పుడు ఇలాంటివి మనం చూస్తూ ఉండాలి. ఇక చూడండి, ఈ గాలి అయితే చాలా మంచిది మనకి. అలాగే మన ఆరోగ్యం బాగుండాలంటే అప్పుడప్పుడు మనం గుడికి వెళ్తూ ఉండాలి. మరి ఇదేం గుడి చూసేద్దాం పదండి.
నమస్తే అందరికీ.
నమస్తే, మేమిద్దరం కలిసి ఇప్పుడు బయటకు వెళ్తున్నాం గుడికి.
వీడియోని స్కిప్ చేయకుండా చూడండి అందరూ.
బాయ్.
మన మనసు అనేది ఎప్పుడైనా ప్రశాంతంగా ఉండాలి అని అంటే ఆ రోజు వెంటనే ఆ ఏమీ ఆలోచించకుండా డైరెక్ట్గా మనం గుడికి వెళ్ళిపోతాం. ఎందుకంటే మనసు ప్రశాంతంగా ఉంటుంది, అలాగే మన ఆలోచన శక్తి అవన్నీ కూడా మొత్తం ఆ స్వామివారికి ఇలా ముందు పెట్టేసి, స్వామి నేను చల్లగా ఉండాలని చెప్పేసి మనం కోరుకుంటాం. అందుకని చెప్పి ఈరోజు అనుకోకుండా ఇద్దరం కలిసి గుడికి వచ్చేసామన్నమాట. అప్పటికప్పుడు అనుకున్నాం. మనకి ప్లేసెస్ అనేది చేంజ్ చేస్తూ ఉండాలి. మనం ఎప్పుడు ఒకే దగ్గర ఉంటే మైండ్ అనేది అస్సలు బాగుండదు. అలా అని చెప్పేసి ఊరికే తిరుగుతూ ఉంటే కూడా బాగుండదు. ఎప్పుడో నెలలో ఒక్కసారి రెండుసార్లు అలా గుడికెళ్ళి ప్రశాంతమైన వాతావరణాన్ని అలా మనం చూసేసి ఇంటికొచ్చి కాసేపు అలా కూర్చొని కొంచెం వాటర్ తాగేసి ఇంకా మన పనులు మనం చేసుకోవాల్సిందే. చూడండి, మనకి ఎప్పుడైనా కానీ గుళ్ళోకి వెళ్తే ఫస్ట్ మనకి హనుమంతుడైతే ఎదురవుతారు కదా. ఇక్కడ చూడండి, చాలా కోతులైతే ఉన్నాయండి. నాకు అంటే మేము పక్కనే ఉన్నాము, మా పక్కనే చాలా కోతులు ఉన్నాయి. కానీ మేము భయానికి లోపలికి వెళ్ళలేదనమాట. మేమిద్దరమే ఉంటాము, ఎందుకంటే మళ్ళీ పక్కన ఎవ్వరూ లేకుండా మనం అలా లోపలికి వెళ్తే అవి ఒకేసారి మన మీద అటాక్ చేస్తే ఎలా అని చెప్పేసి. కాకపోతే లాస్ట్లో అయితే చాలా లేట్ అయిపోతుందని చెప్పేసి మేము లోపలికి వెళ్ళిపోయాము. అక్కడ అన్ని కోతులు ఉన్నాయి, కానీ ఏ ఒక్క కోతి కూడా మమ్మల్ని ఏమీ అనలేదు. అంటే మనం వాటి మీద దాడి అంటే మనం వాటి మీద ఏమైనా చిన్నగా రాయి విసిరితే అవి మన మీదకి వచ్చేస్తాయి. ఏదైనా అంతే, పామైనా ఏదైనా అంతే. కాకపోతే ఏంటంటే మన సేఫ్టీ మనం చూసుకోవాల్సిందే కంపల్సరీగా. ఇంకా ఇక్కడ చూసేయండి కోతులు ఎంత అంటే అప్పుడప్పుడు అనిపిస్తూ ఉంటుంది, పిల్లలు కూడా ఇంతే కదా, ఎంత చెప్పినా కానీ పిల్లలు కూడా ఇంతే. వాటిని చూస్తూ ఉంటే మనకి పెంచుకోవాలనిపిస్తూ ఉంటుంది. కాకపోతే వాటి చేసే అల్లరిని మనం భరించలేం. ఇంకా ఇక్కడ ఒక కోతి చూడండి, మేము ఎప్పుడు లోపల కోతురా, ఎప్పుడు వాళ్ళ దగ్గర ఏముందో గుంజుకుందామా అన్నట్టుగా చూస్తుంది.
నేచర్ని మనం ఎప్పుడు ఎంజాయ్ చేస్తూ ఉండాలండి. ఆ వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఆ ముందనమాట. ఇక్కడ చూడండి, నార్మల్గా ఒక వీడియో తీస్తే ఎలా ఉంటుందని చెప్పేసి చూశాను. కాకపోతే ఇది ఎక్కడో తీసినట్టుగా అనిపిస్తుంది కదా, అది కిందే రాళ్ళనమాట. సముద్రంలో రాళ్ళు ఎలా ఉంటాయో అలాగా ఉన్నాయన్నమాట. ఇంకా పైకి వచ్చేసి మస్తు గాలి వస్తుంది చాలా. అంటే మనకి బ్రీతింగ్ ప్రాబ్లం ఏదైనా ఉందనుకోండి, చక్కగా అలా మీకు వేప చెట్టు కానీ లేదంటే మీకు రావి చెట్టు కానీ దగ్గరలో ఉందనుకోండి, హ్యాపీగా అక్కడ కూర్చోండి. ఇంకా నేను వీడియో తీస్తూ ఉంటే తనేమో నవ్వుతూ ఉందన్నమాట. ఫుల్గా నవ్వొచ్చేస్తుంది అని చెప్పి నవ్వేస్తూనే ఉంది. అసలు వీడియో మొత్తం కూడా నవ్వుతూనే ఉంది. అసలు కొత్తలో ఎవరికైనా అలాగే ఉంటుందండి, అంటే నవ్వుతూనే ఉంటారనమాట. మనకి ఫస్ట్ టైం, నేను కూడా ఫస్ట్ టైం చాలా భయపడేదాన్ని. ఇంకా రాను రాను ఇంకా అలవాటైపోయింది. ఫైనల్గా గుడి లోపలికైతే వచ్చేసాం. వచ్చేసిన తర్వాత ఇంకా ప్రదక్షిణలు అయితే చేస్తూ ఉన్నాం అనమాట. పక్కన ఒక పెద్ద రావి చెట్టు అయితే ఉంది. రావి చెట్టు మీద చాలా కోతులు ఉన్నాయి. నేను నార్మల్గా ఒక ఫోటో నార్మల్గా ఒక ఫోటో తీస్తాం కదా, తీస్తూ ఉంటేనే అది ఇలా అనేస్తుంది అనమాట. ఇంకా భయం అయిపోయింది. ఇంకా ఇక్కడ చూడండి చాలా చెట్లు అయితే ఉన్నాయి. పీస్ఫుల్గా ఉంటుందన్నమాట టెంపుల్, చాలా బాగుంటుంది. మనకి రాములవారి కళ్యాణం అలాగే వెంకటేశ్వర స్వామి కళ్యాణం పౌర్ణమికి చాలా బాగా జరుగుతుందండి. అలాగే భోజనాలు కూడా పెడతారు ఇక్కడ, స్వామివారి ప్రసాదం అనమాట. మీరు ఎవరైనా సరే వచ్చేయండి, టెంపుల్ అయితే చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి కథలాపూర్ అండి, కోరుట్ల కోరుట్ల దగ్గర కథలాపూర్. ఇక్కడ వచ్చేసి మనకి రాములవారి, మన కథలాపూర్లో వచ్చేసి రాములవారి టెంపుల్ కూడా ఉందండి. తొందరలో అది కూడా నేను మీకు వీడియో రూపకంగా చూపించేస్తాను, చూసేయండి. ఇక్కడ వచ్చేసి మనము కాళ్ళు కడుక్కునేదన్నమాట. ఈ వాటర్ అనేది మీకు స్పెషల్గా రాములవారి కళ్యాణం జరిగినప్పుడైతే చాలా బాగుంటుందండి టెంపుల్. మనకి ఎంత అంటే పీస్ఫుల్గా ఉంటుంది. చాలాసేపు కూర్చొని మనం ఎంతసేపు కూర్చున్నా సరే ఇంకా ఇంకా ఉండాలి అన్నట్టుగానే ఉంటుందన్నమాట. ఇక్కడ చూడండి కోతులు అయితే తెగ అల్లరి చేసి వెళ్ళిపోయాయి. అన్నీ కూడా కింద పడేసి మొత్తం పైన ప్రసాదాలు అవన్నీ ఉంటాయి కదా, మొత్తం అన్నీ కూడా కింద పడేసి వెళ్ళిపోయినాయి. ఈ గుళ్ళో పెళ్ళిళ్ళు కూడా జరుగుతాయంట అండి. ఎవరైనా వస్తే మాత్రం టెంపుల్ని మొత్తం కూడా చూసేయండి, చాలా బాగుంటుంది పీస్ఫుల్గా. ఇక్కడ వచ్చేసి పెద్ద కోత అయితే ఉంది. మేము ఇంకా దాన్ని ఏమనలేదు, తను కూడా మమ్మల్ని ఏమనలేదు, అలా వెళ్ళిపోయింది. బతికిపోయామని చెప్పేసి అనుకున్నాము. ఇంకా దండం పెట్టుకొని బయటికి వెళ్తే వెళ్తున్నాం అనమాట.
టెంపుల్ అయితే మీరు కత్లాపూర్లో ఉన్న వాళ్ళందరూ ఎక్కడి నుంచైనా వచ్చిన వాళ్ళు ఎవరైనా సరే టెంపుల్ని విజిట్ చేయండి. చాలా బాగుంది టెంపుల్, పీస్ఫుల్గా. ఇక్కడ వచ్చేసి మనకి పెద్ద రావి చెట్టు అయితే ఉందండి. ఈ రావి చెట్టుని బుక్లో పెట్టుకుంటే చదువు బాగా వస్తుందని చెప్పేసి చిన్నప్పుడు ఆకులు పెట్టేసి వాటి మీద నేమ్స్ అనేది రాస్తే ఇంకా మనకి చదువు వస్తుందని చెప్పేసి అనుకునే వాళ్ళం అనమాట. చైల్డ్ అనేది మన మనం ఎంజాయ్ చేసినంతగా మన పిల్లలు అయితే అసలు ఎంజాయ్ చేయ చేయలేకపోతున్నారనమాట. ఇంక ఇక్కడ చూసేయండి, ఈ గాలి కూడా చాలా మంచిదండి మనకి. ఇంకా వీడియో అయితే తొందరగా అయిపోతుందన్నమాట. ఇంకా లాస్ట్లో మేమైతే కొన్ని సెల్ఫీలు దిగి వెళ్ళిపోతున్నాం అనమాట. ఇంకా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా చూసేవాళ్ళు అందరూ కూడా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మీరు మాకు ఇంకా సపోర్ట్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి ఈ గాజులు ఎందుకు నెక్స్ట్ వీడియోలో చూసేయండి.